నమః. నేను మీ చిర్రావూరి. చంద్రగ్రహణం పట్టినప్పుడు ఏం చెయ్యాలి? ఒకవేళ మన నక్షత్రంలో కనుక గ్రహణం పడితే, మన రాశికి సంబంధించినటువంటి గ్రహణం పట్టిందంటే కనుక మన నక్షత్రం వాళ్ళు, మన రాశి వాళ్ళు అంటే మనం ఏం చెయ్యాలి అనేటటువంటి విశేషాలన్నీ కూడా మనం ఈ వీడియోలో సూక్ష్మంగా తెలుసుకుందాం. చంద్రగ్రహణము ఈ సంవత్సరం అంటే హేమలంబ నామ సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు వస్తున్నాయి. మొదటిది రెండు వేల పదిహేడు సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీన శ్రవణ నక్షత్రంలో మకర రాశిలో ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది కేతుగ్రస్త చంద్రగ్రహణం పడుతుంది. అందుకని శ్రవణ నక్షత్రం వారు కానీ మకర రాశి వారు కానీ ఆ గ్రహణం రోజు ఏం చేయాలి అనేటటువంటిది ముందుగా మనం తెలుసుకుందాం. గ్రహణం రోజు ఉదయాన్నే తలస్నానం చేయాలి. అదేవిధంగా గ్రహణం పట్టడానికి ముందు పట్టు స్నానము, గ్రహణము విడిచిన తర్వాత విడుపు స్నానము అనేటటువంటి రెండు స్నానాలు చేయాలి. గ్రహణానికి మూడు గంటల ముందు ఏమీ ఆహారం తీసుకోకూడదు. అదేవిధంగా ఈ శ్రవణ నక్షత్రం వారు, మకర రాశి వారు గ్రహణ సమయంలో చంద్రుడి యొక్క కాంతిలోకి వెళ్లకుండా ఉంటే మంచిది. ఆ స్నానం చేసినటువంటి వారు చక్కగా ఇంట్లో కూర్చుని నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుని దైవనామస్మరణ, చంద్రుడికి సంబంధించినటువంటి స్తోత్రము, కేతువుకి సంబంధించినటువంటి స్తోత్రం పారాయణ చేసుకోవాలి. వీలైతే కనుక మీ నక్షత్రానికి మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుడి చేత జపం చేయించుకోవాలి. చంద్రుడికి బియ్యము దానము, సేరుంపావు బియ్యము, కేతువుకి సేరుంపావు ఉలవలు పెట్టి, అదేవిధంగా చంద్ర ప్రతిమ ఒక వెండిలో చేసినటువంటి చంద్ర ప్రతిమను, వెండి కానీ బంగారం కానీ చేసినటువంటి చంద్ర ప్రతిమను, ఒక కేతువు యొక్క ప్రతిమను పెట్టి బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాదులతో దానం ఇవ్వాలి. దానివల్ల ఈ చంద్రగ్రహణం వల్ల వచ్చేటటువంటి దుష్పరిణామాలనేటటువంటివి మీకు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవ చంద్రగ్రహణం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరము జనవరి నెలలో వస్తుంది. కాబట్టి ఆ రోజున ఎప్పుడైతే గ్రహణం వస్తుందో ఆ రోజున కర్కాటక రాశి వారు పుష్యమి ఆశ్లేష నక్షత్రాలకి సంబంధించినటువంటి వారికి ఈ గ్రహణ ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశివారు, పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఇందాక ఏ విధంగా అయితే మకర రాశి వారికి పరిహారం చెప్పానో అదే విధమైనటువంటి పరిహారాన్ని పాటించడము.
ఇది జనవరిలో వచ్చేటటువంటి గ్రహణము రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహువుకి సంబంధించినటువంటి స్తోత్రము, చంద్రుడికి సంబంధించినటువంటి స్తోత్రము పారాయణ చేసుకోవడము, చంద్రుడికి సేరుంపావు బియ్యము, రాహువుకి సేరుంపావు మినుగులు దానం చేయడం వల్ల కూడా ఈ దోషాలకి సంబంధించినటువంటి పరిహారాలు అనేటటువంటివి కలుగుతాయి. అయితే ఆ గ్రహణం అలాగే పడుతూనే ఉంటుందండి. ఇది భూమికిను సూర్యుడికి మధ్యలో చంద్రుడు వస్తాడు, ఇవన్నీ కరెక్టే అయినప్పటికీ కూడా గ్రహణ ప్రభావము ఖచ్చితముగా ఉండి తీరుతుంది. ఏ నక్షత్రాల వారికైతే గ్రహణం పట్టిందో ఆ నక్షత్రాల వాళ్ళకి ఆ పరిణామాలు, ఆ ఫలితాలు ఉంటాయి. కాబట్టి అటువంటి దుష్ఫలితాల్ని మనం తప్పించుకోవాలంటే కనుక చక్కగా గ్రహణం రోజు నేను చెప్పినటువంటి యొక్క పరిహారాన్ని కనుక మీరు పాటిస్తే గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు, మీ నక్షత్రానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పోయిందేముంది, ఒక్కరోజు గ్రహణం పట్టినటువంటి రోజు జాగ్రత్తగా ఉంటే ఇక అనుమానం అనేది ఉండదు కదా మనకి. కాబట్టి ఆయా నక్షత్రాల వాళ్ళు, ఆయా రాసుల వాళ్ళు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోండి. చంద్రగ్రహణం వల్ల వచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా, చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు అనేటటువంటివి మీకు వృద్ధి అవుతాయి. జయం.